హాయ్ అండి, welcome to my channel. ఈ వేసవిలో చల్ల చల్లని సేమియా కస్టర్డ్ అయితే ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. 5 మినిట్స్లో అయితే దీన్ని తయారు చేసేసుకోవచ్చండి. ఈ కస్టర్డ్ తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకుని ఒక హాఫ్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఒక కప్పు సేమియానైతే ఈ విధంగా మనం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. తర్వాత దానిలోకి ఒక గ్లాస్ పాలు వేసుకుని అదే గ్లాస్తో మళ్ళీ నీళ్ళు కూడా వేసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఈ రెండు ఉడికిన తర్వాత మనం సేమియా ఉడికిపోయిన తర్వాత దీనిలోకి సరిపడా పంచదార కూడా వేసుకోవాలి. ఎవరి స్వీట్ని బట్టి వాళ్ళు పంచదార అయితే యాడ్ చేసుకోవాలండి. పంచదార వేసుకున్న తర్వాత మనకి సేమియా ఉడికిందో లేదో చూసుకుని అప్పుడు దీనిలోకి కస్టర్డ్ పౌడర్ని అయితే మనం యాడ్ చేసుకోవాలి. సేమియా ఉడికిన తర్వాతే మనం యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చూసుకున్న తర్వాత ఒక స్పూను కస్టర్డ్ పౌడర్ని అయితే తీసుకుని దానిలోకి కొన్ని పాలు లేదా నీళ్లు పోసుకుని మనం ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ లిక్విడ్ని డైరెక్ట్గా మనం మరుగుతున్న దానిలోకి అయితే వేసేసుకోవాలండి. మనకి ఆల్రెడీ సేమియా ఉడికిపోయింది కాబట్టి కస్టర్డ్ పౌడర్ వేసుకున్న తర్వాత ఇది చిక్కబడిపోతూ ఉంటుందన్నమాట. దీన్ని సిమ్లో ఉంచుకుని కలుపుకోవాలి. బాగా చిక్కబడనివ్వకుండా మీడియంగా మనకి థిక్నెస్ ఉండేలాగా చూసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ కస్టర్డ్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2 డేస్ వరకు ఎంజాయ్ చేయొచ్చండి. చాలా బాగుంటుంది. దీనిలోకి డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా మన చాయిస్ అనమాట. పిల్లలు తింటే డ్రై ఫ్రూట్స్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ కస్టర్డ్ని ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ కదా, ఎవరైనా చేసేసుకోవచ్చు. ఇంట్లో అందరూ కూడా చల్లచల్లని కస్టర్డ్ని 2 డేస్ వరకు ఎంజాయ్ చేయొచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.